మన నెల్లూరులో సరైన రోడ్లు వసతులు అనేది లేవు, ఇది ముమ్మాటికి లేదు. అదే మరి మన మంత్రి నారాయణ గారు వచ్చినప్పుడు ఆంచి ఆక్రమణలన్నీ తొలగిస్తున్నారు. ఇటు చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ కూడా తీసుకోకుండా మున్సిపల్ కమిషనర్ కూడా బాగా పనిచేస్తున్నారు. నారాయణ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరు మాత్రమే పనిచేస్తే ఇక్కడ అడ్డంకులు తొలగవండి. యావత్తు అంటే ఆ మున్సిపాలిటీకి సంబంధించిన కింద స్థాయి అధికారి నుంచి టౌన్ ప్లానింగ్ వరకు అందరూ పనిచేయాలి. ఈరోజు చూస్తే ఇక్కడ ఒక ఆటో గుద్ది ట్రాఫిక్ అప్పుడు నక్కలోళ్ళు ముందుకు వచ్చారని ఒక ఆటో రెండు ఆటోలు గుద్ది ఒక ఆమె హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అయితే పక్క రోజు ఆమె చనిపోయింది. మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ మీడియాలో కూడా ఏ పేపర్లో కూడా ఈ వార్త రాలా. అయితే మున్సిపల్ అధికారులు వచ్చారు, నెల రోజులు కష్టపడ్డారు, హద్దులు కూడా వేశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, హద్దులు ఉన్నాయి, ఈ హద్దులు కూడా వేశారు. ఆ హద్దులు దాటి ఎవరైనా ముందుకు వస్తే మేము చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ హద్దులు దాటి ఇంచుమించు చూసారో లేదో మీటర్ దూరంలో మళ్ళీ అంగళ్ళు వచ్చేసాయి. ఇటు వీళ్ళే కాదు, ఇటు అంగళ్ళలో కూడా అదే పరిస్థితి. ఇక్కడ ఏమైనా అడిగితే వాళ్ళు వచ్చారని వీళ్ళు అంటారు, నక్కలోళ్ళు వచ్చారని అంగళ్ళోళ్ళు అంటారు. ఈ సమస్య ఎవరిది?